దేవునికి స్తోత్రం. ప్రభునామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు నిర్గమకాండము ఇరవై ఆరవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన దినమందు నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయంలో దేవుడు మోషేతో మాట్లాడాడు. దేని గురించి మాట్లాడాడు? మరి దేవుడు మోషేతో మాట్లాడినటువంటి విషయాలు మనం మరలా ధ్యానం చేసుకుంటే, మోషేతో దేవుడు మరి ఆ యొక్క పర్వతము మీద ఇజ్రాయేలు ప్రజలను ఉద్దేశించి చెప్పినటువంటి మాటలను దేవుడు పది ఆజ్ఞలుగా మోషేకు రాసి ఇచ్చాడు. రాసి ఇచ్చినటువంటి ఆ యొక్క పది ఆజ్ఞలను మోషే చేత పట్టుకుని వచ్చి ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలతో మోషే ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? ఇజ్రాయేలు ప్రజలారా, దేవుడు మిమ్మలను ఉద్దేశించి మీరేమి చేయాలో ఏమి చేయకూడదో దేవుడు మాట్లాడాడు. ఆయన ఈ విధంగా మాట్లాడాడు, మీరు ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశంలోకి ప్రవేశించాలి అని అంటే మీరు దేవుని మార్గములో నడవాలి. దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞల ప్రకారము ముందుకు సాగాలి. దేవుడు ఏదైతే చెప్పాడో, దేవుడు ఏదైతే బోధిస్తున్నాడో, దేవుడు ఏమి పలుకుతున్నాడో, మీరు ఎలా జీవించాలో ఎలా జీవించకూడదో ఆ విషయాలన్నీ కూడా మిమ్మల్ని ఉద్దేశించి దేవుడు ఆ పది ఆజ్ఞలుగా రాసి ఇచ్చాడు. ఆ ఆజ్ఞల ప్రకారము, న్యాయ విధుల ప్రకారము మీరు ఖచ్చితముగా జీవించాలి అని దేవుడు మోషేతో పలికి వారి దగ్గర ఉన్నటువంటి వెండి బంగారము, అలాగే మరి నీల ధూమ్రవర్ణము గల సన్నపు నార, మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసినటువంటి పొట్టేళ్ల తోళ్ళు, సముద్ర వత్సల తోళ్ళు, తుమ్మకర్ర, దీపమునకు తైలము, అభిషేక తైలమునకు పరిమళ ద్రవ్యములు, మరి ధూపమునకు సుగంధ మరి సంభారములు, లేత పచ్చలు, ఏపోదునకు పతకమునకు చెక్కు రత్నములు అనునవే. ఇవన్నీ కూడా ఇజ్రాయేలు ప్రజలను ఆ పోగు చేసి వారి దగ్గర తీసుకోవలసినటువంటి ఆ కానుకలను సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలను దేవుని దగ్గరికి మరింత దగ్గరగా రావడానికి మోషే వారిని సిద్ధపరుస్తూ ఉన్నాడు. యెహోవా మోషేను ఇలాగు ఆ పిలిచి మోషేతో మాట్లాడాడు, నాకు ప్రతిష్ట అర్పణగా మరి మీరు నాకు కానుకలు తీసుకురావాలి.
ఇజ్రాయేలులతో నీవు చెప్పు మోషే, నాకు ప్రతిష్ట అర్పణగా కానుకలు తీసుకురావాలి, అవి మనపూర్వకముగా నా యొద్దకు తీసుకొని వచ్చి మరి నేను చెప్పినటువంటి ఆ విధుల ప్రకారము, ఆజ్ఞల ప్రకారము వారు నడవాలి. నేను వారి కొరకు ఒక నిబంధన మందసమును తయారు చేయాలనుకుంటున్నాను. ఆ మందసములో నేను చెప్పినటువంటి పది ఆజ్ఞల పలకలను అందులో ఉంచి వారు ఎలా జీవించాలో ఎలా జీవించకూడదో నేను ఇజ్రాయేలు ప్రజలను ఉద్దేశించి నేను నీతో మాట్లాడుతున్నాను. వారితో వెళ్ళి నీవు చెప్పు, నాకు ప్రతిష్ట అర్పణగా వెండి బంగారములు, ధూమ్ర రక్తవర్ణము గల మేక వెంట్రుకలు, నానా విధములైనటువంటి రకరకాల వస్తువులను తీసుకుని వచ్చి నాకు కానుకలుగా అర్పించాలి అని దేవుడు మోషేతో చెప్పాడు. ఎప్పుడైతే మోషేతో చెప్పాడో, మోషే వెళ్ళి ఇజ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి తనకు కావలసినటువంటి సమస్తమును కూడా సమకూర్చి దేవుని మందసమును తయారు చేయటానికి మోషే తీర్మానం తీసుకున్నాడు. ప్రియులారా, దేవుని మందసము అనగా మరి దేవుడు ప్రత్యక్షముగా ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడబోతున్నటువంటి ఆ మందసము ఎలా ఉండాలో మోషేకు జాగ్రత్తగా చెప్తూ ఉన్నాడు. వాటి యొక్క కొలతలను, అది ఎలా తయారు చేయాలో, దానిని ఎక్కడ పెట్టాలో, ఎవరు ఆ మందసమును ముట్టుకోవాలో, ఇలాంటి విషయాలన్నీ కూడా మోషేకు తెలియజేస్తూ వచ్చాడు. ఆ మందసము ఎలా తయారు చేయాలి అని అంటే తుమ్మకర్రతో మందసము తయారు చేయాలి. దాని యొక్క పొడవు వెడల్పు మరి చక్కగా మోషేకు తెలియచేశాడు. మందసము ఎలా తయారు చేయాలో మోషేకు తెలియజేశాడు. ఆ మందసము బంగారముతో, వెండితో, అలాగే మరి ఆ ధూమ్ర వర్ణము గల మరి సన్నపు నార మేక వెంట్రుకలు, అలాగే మరి ఎరుపు రంగు వేసినటువంటి పొట్టేళ్ల తోలతో మరి ఆ యొక్క ఆ కానుకలు తీసుకొచ్చి ఆ యొక్క మందసాన్ని చేయాలని చెప్పి దేవుడు మోషేతో చెప్పి ఉన్నాడు ప్రియులారా. అలాగూ ఇరవై ఐదవ అధ్యాయంలో దేవుడు నిబంధన మందసాన్ని తయారు చేయించి ఆ మందసము పెట్టెను చేసి ఆ మందసము మరి ఆ ఉండవలసినటువంటి ఆ ప్రదేశమును దేవుడే తను స్వయంగా ఏర్పాటు చేసుకొని మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ మందసము ఆ కెరూబులు ఉండాలి, అలాగే మరి మరి దీప వృక్షము ఉండాలి, అలాగే ఆ కెరూబులు ఆ దీపవృక్షము బంగారముతో పొదిగింప చేయాలని దేవుడు మోషేతో మాట్లాడాడు. ఎలా తయారు చేయాలో, ఏ కొలతలతో తయారు చేయాలో, ఎలా ఉండాలో చక్కగా మోషేకు వివరించి అలా దేవుని మందసమును మోషేతో మరి అది తయారు చేయించుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి గనక మనం మరి ఇరవై ఐదవ ఇరవై ఆరవ అధ్యాయాన్ని పరిశీలన చేస్తే దేవుడు అక్కడ మాట్లాడుతున్నటువంటి మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మొట్టమొదటి వచనములో, మరియు నీవు పది తెరలతో ఒక మందిరమును చేయవలెను, నీల ధూమ్ర వర్ణము గల పేనిన సన్నపు నారతో వాటిని చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటినిగా చేయవలెను. ప్రతి తెర పొడవు ఇరవై ఎనిమిది మూరలు, ప్రతి తెర వెడల్పు నాలుగు మూరలు, ఆ తెరలన్నిటికీ ఒకటే కొలత. ఐదు తెరలను ఒక దానితో ఒకటి కూర్పవలెను, మిగిలిన ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్పవలెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయములో దేవుడు మోషేతో మాట్లాడినటువంటి విషయాలను మనము క్షుణ్ణంగా పరిశీలన చేస్తే, దేవుడు స్వయంగా ఉండటానికి, తనకు మరి తను నివాసము చేయటానికి దేవుని యొక్క మందిరమును మరి తనే స్వయంగా మరి అడిగి మరీ కట్టించుకుంటూ ఉన్నాడు. దేవుడు మోషేతో చెప్పినటువంటి ఆ యొక్క విషయాలన్నీ కూడా ఇజ్రాయేలు ప్రజలకు తెలియచేస్తూ దేవుడు ఆ చెప్పినటువంటి పది ఆజ్ఞల పలకలను దేవుని మందసములో ఉంచి, ఆ మందసము ఉంచటానికి దేవుని మందిరమును తయారు చేయాలని ఇక్కడ మోషేకు తెలియచేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత మరి విచిత్రమైనటువంటి, ఎంత చిత్రమైనటువంటి విషయం అంటే, దేవుడు స్వయంగా తను నివసించటానికి ఒక మందిరాన్ని మరి తయారు చేయించుకుంటూ ఉన్నాడు. అది ఎలా ఉండాలి అనంట, అది ఎలా ఉండాలి అనంటే తెరలు తెరలుగా ఉండాలి. నీవు పది తెరలతో ఒక మందిరమును చేయవలెను, నీల ధూమ్ర రక్తవర్ణము గల పేనిన సన్నపు నారతో వాటిని చిత్రకారుని పని అయినటువంటి కెరూబులు ఆ గల వాటినిగా చేయవలెను అని చెప్తూ ఉన్నాడు. చిత్రకారుని పని వలె చేయాలి. నేను నివసించేటటువంటి మందిరము, నేను చెప్పినటువంటి, నీవు తయారు చేసినటువంటి ఆ నిబంధన మందసమును నేను చెప్పినటువంటి ఆ మందిరములో ఉంచాలి. ఆ మందిరం ఎలా ఉండాలి అని అంటే తెరలు తెరలుగా ఉండాలి. తెరలు తెరలుగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు.
ఆ యొక్క మందిరము పొడవు ఎలా ఉండాలంట? ఇరవై ఎనిమిది మూడల మూరల పొడవు, మరి వెడల్పు నాలుగు మూరల వెడల్పు గల ఆ యొక్క ఆ మందిరం యొక్క ఆ కొలతలు కూడా దేవుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ మోషేతో, మోషే, నేను నివసించటానికి నేను మరి తయారు చేయించినటువంటి ఆ మందసము అక్కడ పెట్టడానికి ఒక మందిరము తయారు చేయి, అది తెరలు తెరలుగా ఉండాలి అని మాట్లాడుతూ అది చిత్రకారుని పనిగా ఉండాలి, రెండు గదులుగా తయారు చేయాలి. ఆ మందిరం ఎలా ఉండాలంట? రెండు గదులుగా ఉండాలి, దానికి పైకప్పు ఉండాలి, అది ఆ మేక వెంట్రుకలతో తయారు చేసినదై ఉండాలి. ఆ మందిరం ఎలా ఉండాలి అని అంటే రెండు గదులుగా ఉండాలి, అది మేక వెంట్రుకలతో తయారు చేయాలి అని దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. చిత్రకారుడి పనిగా చేయాలి. చిత్రకారుడు ఎంత అద్భుతముగా ఆలోచిస్తాడో తన ఆలోచనలో ఉన్నటువంటి ఆ ఊహ అంతటినీ కూడా సమకూర్చి ఎంత చక్కగా మరి చిత్ర విచిత్రంగా అద్భుతముగా ఆలోచన చేసి మరి చేసి ఆ చిత్రకారుడు ఒక ఆ పెయింట్ని వేస్తాడో అలా చిత్రకారుని పని వలె ఆ మందిరము ఉండాలని దేవుడు ఆశపడుతుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మరి ఆ మందిరము ఆ ఆ మందిరములో ఉండాలని ఇజ్రాయేలు ప్రజలతో తను మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశములో నుండి విడిపించిన తర్వాత మరి తను పాలు తేనెలు ప్రవహించేటటువంటి ఆ కనాను ప్రాంతంలోకి వారిని నడిపించటానికి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు వారు ఎలా జీవించాలో ఎలా జీవించకూడదో కూడా తెలియచేస్తూ మోషేను ఏర్పాటు చేసుకొని వారిని నడిపిస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి గనక మనం పరిశీలన చేస్తే ఆ యొక్క తెరలు నీలము, ఎరుపు, అలాగే ధూమ్ర వర్ణము గల ఒక ఆ కలరుతో కూడినటువంటి ఆ యొక్క తెరలు ఉండాలి. అలాగే తెలుపు, ఇలా నాలుగు రకాల ఆ కల కల కలర్లతో దేవుడు ఆ మందిరమును ఆ యొక్క తెరలను తయారు చేయాలని చూస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మనము నీలమును గనక జ్ఞాపకం చేసుకుంటే నీలము బ్లూ కలర్ లో ఉంటుంది. దేవుడు ఆకాశములో నుండి భూమి మీదకొచ్చి ఆయన మరి నశించిపోయినటువంటి ఆ యొక్క మనిషి కొరకు దేవుడు మరలా మనిషిని దేవుని వైపు తిప్పుకోవడానికి ఆకాశములో నుండి భూమికి దిగి వచ్చి ఆయన మరలి మనిషిని మరి తన స్థానంలోకి తీసుకొని రావడానికి ఆశపడుతూ ఉంటున్నాడు.
నీలము ఆకాశము కలర్లో ఉంటుంది కనుక దేవుడు మరి ఆకాశములో నివసిస్తున్నటువంటి వాడు పరలోకములో నివసిస్తూ ఆయన ఆకాశము నుండి దిగి వచ్చి భూమి మీద ఉన్నటువంటి మనిషిని తను మరి తన ఆధీనంలోకి తీసుకోవాలని ఆశపడుతున్నటువంటి దేవుడు. మరొక కలర్ను మనం జ్ఞాపకం చేసుకుంటే ఎరుపు. ఎరుపు అనగా దేవుడు మరి మన కొరకు తన ప్రాణమును తన రక్తమును త్యాగం చేశాడు. మన పాపముల నిమిత్తము ఆయన తన ప్రాణమును పెట్టాడు. ఖరీదైనటువంటి ప్రాణమును మరి తన ఆ కలువరి శిలువలో మన కొరకు ఆయన అర్పించాడు. ఒక ఆ మరి గొర్రె పిల్ల వలె, గొర్రె పిల్ల వధింపబడినటువంటి గొర్రె పిల్ల వలె తను మనిషి కొరకు తను శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చి మనిషిని తనతో కూడా ఉండాలని, మరి పరలోక రాజ్యములో మరి మనిషి తనతో కూడా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే ధూమ్ర వర్ణము కలిగినటువంటి ఆ యొక్క ఆ రంగును ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే నీలము ఎరుపు రెండు మిక్స్ చేస్తే మరి ఆ యొక్క పర్పుల్ కలర్ వస్తూ ఉంటుంది. ఆ యొక్క పర్పుల్ కలర్ లో ఉన్నటువంటి ఆ యొక్క ధూమ్ర మరి వర్ణము కలిగినటువంటి ఆ యొక్క రంగు రంగును పోలి ఉన్నటువంటి మరి దేవుడు మన కొరకు మరి తన ఖరీదైనటువంటి ప్రాణమును మరి సిలువలో అర్పించి మనల్ని ముందుకు నడిపించాలని ఆశపడుతూ మరి ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే తెలుపు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధ పరిశుద్ధము కలిగినటువంటి దేవుడు. ఆయన మరి మనిషి కొరకు తన పరిశుద్ధమైనటువంటి దేవుడు మనిషి కొరకు కలువరి సిలువలో తను ప్రాణాన్ని అర్పించాడు. ఆయన కలంకము లేనటువంటి దేవుడు, ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని దేవదూతల చేత పరలోకములో పొగడబడుతున్నటువంటి దేవుడు. ఆయన మనిషి పాపములో నశించిపోకుండా, పాపపు కూపములో నలిగి మరణించి చనిపోయిన తర్వాత నరకానికి వెళ్లకుండా ఆయన పరిశుద్ధుడిగా మరి కన్య అయినటువంటి మరియ గర్భములో మరి పుట్టి జన్మించి ఈ యొక్క మనిషి కొరకు ఆయన తన మరి ప్రాణమును త్యాగం చేసినటువంటి దేవుడిగా మరి భూమి మీదకి వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందామా? ఆయన ఇరవై ఆరవ అధ్యాయంలో మరి తన కొరకు మందిరమును నిర్మించుకుంటూ ఉన్నాడు. అది తెరలు తెరలుగా చేయాలని ఆయన మరి మోషేతో చెబుతా ఉన్నాడు. ఆ తెరలు ఎలా ఉండాలంటే మేక వెంట్రుకలతో తయారు చేయాలని మరి చెబుతూ ఆ యొక్క తెరలు మూడు భాగాలుగా మనము పరిశీలన చేస్తే, మూడు భాగాలుగా దాన్ని విభజిస్తే, ఒకటి అడ్డు తెర, మరి అది యేసుక్రీస్తుని పోలి ఉన్నది, యేసు క్రీస్తుకు నిదర్శనం.
ఆ యొక్క దేవుని మందిరము రెండు గదులుగా ఉంది. రెండు గదుల మధ్యలో ఒక అడ్డు తెర ఉండాలి. ఆ అడ్డు తెర ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు. నీవు యేసుక్రీస్తు ప్రభుల వారిని దాటుకొని పరిశుద్ధ స్థలానికి నీవు వెళ్ళాలంటే, మరి అతి పరిశుద్ధ స్థలానికి నీవు చేరుకోవాలంటే నిన్ను నీవు ప్రత్యక్షించుకోవాలి, నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవాలి, నిన్ను నీవు మరి దేవుని కొరకు సమర్పించుకోవాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఈ అడ్డుతెర దేనిని సూచిస్తుంది అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని సూచిస్తూ ఉంది. నువ్వు యేసుక్రీస్తు ప్రభుల వారిని చేరాలి అని అంటే పరలోకములో నివసించేటటువంటి ఆ దేవాది దేవుణ్ణి నీవు చేరుకొని తనతో కూడా ఉండాలి అని అంటే ఆ అతి పరిశుద్ధమైనటువంటి స్థలములోకి నీవు అడుగు పెట్టాలి అని అంటే మొదటగా పరిశుద్ధ స్థలమును నీవు దాటుకొని ఆ అడ్డు తెరని నీవు దాటుకొని వెళ్ళాలి. నీవు ఎలా ఉన్నావు? పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించేటటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే మరి ఆ అడ్డు తెర ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని పోలి నిదర్శనముగా కనిపిస్తూ ఉంది. ఆ అడ్డు తెరను నీవు దాటుకొని వెళ్ళాలి అని అంటే నీవు పరిశుద్ధమైనటువంటి వ్యక్తిగా ఉండాలి, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించినటువంటి వ్యక్తిగా ఉండాలి. నిన్ను నీవు దేవునికి సమర్పించుకొని, నిన్ను నీవు దేవునికి ప్రత్యక్షించుకొని ప్రత్యేకించుకొని మరి దేవునికి దగ్గరగా చేరాలి అని నీవు ఆశపడుతున్నట్లయితే ఆ పరిశుద్ధ స్థలము, దేవుని యొక్క నిబంధన మందసము ఉండేటటువంటి అతి పరిశుద్ధమైనటువంటి స్థలానికి నీవు వెళ్ళాలి అని అంటే మరి నిన్ను నీవు పరీక్షించుకోవాలి, పరిశుద్ధపరుచుకోవాలి, నిన్ను నీవు పరిశీలించుకొని ప్రత్యేకించుకొని నీవు ఆ అడ్డు తెరను దాటి మరి వెళ్ళాలని దేవుడు ఇక్కడ మరి సూచిస్తూ మోషేకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తెరలు ఎలా ఉండాలంట? తెరలు తెరలుగా ఉండాలి అని అంటా ఉన్నాడు. మొదటిగా అడ్డు తెర అది యేసుక్రీస్తును పోలి ఉన్నది. రెండవదిగా గుమ్మానికి ఉన్నటువంటి తెర. మరి మొదటగా మనము ప్రవేశించాలి అనంటే మరి ఆ గుమ్మాన్ని దాటుకొని వెళ్ళాలి అనంటే నీవు ఆ యొక్క గుమ్మానికి ఉన్నటువంటి తెరని దాటుకొని ఆ యొక్క అడ్డు తెర దగ్గరికి వెళ్ళాలని ప్రభు తెలియచేస్తూ, మూడోదిగా పై కప్పుకున్నటువంటి తెర, ఆ పై కప్పు తెర మేక వెంట్రుకలతో తయారు చేయాలని దేవుడు ఇక్కడ మరి మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మందిరము తెరలుగా చేయాలి. ఆ తెరలు మరి ఎలా ఉండాలి అని అంటే చిత్రకారుని పనిని పోలి ఉండాలి. చిత్రకారుని పనిగా చేయాలి. చిత్రకారుడు చిత్రముగా, విచిత్రముగా, వింతగా ఆలోచన చేసి ఒక పనిని మొదలు పెడతాడు. తన ఆలోచనలో ఉన్నటువంటి ఆ ఊహ అంతటినీ కూడా తను ప్రదర్శిస్తూ ఉంటాడు. అద్భుతముగా, ఆశ్చర్యకరంగా మరి దాన్ని ప్రదర్శిస్తూ తన ఆలోచనలో నుండి వచ్చినటువంటి ఆ యొక్క ఊహని మరి ఒక పెయింట్ రూపములో చిత్ర విచిత్రముగా, వింతగా మరి వేస్తూ ఉంటాడు. అలాగే దేవుని యొక్క మందిరము ఎలా చేయాలి అని అంటే చిత్ర విచిత్రముగా చిత్రకారుని పని వలె చేయాలని ఇక్కడ దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు దేవునికి దగ్గర కావాలి, దేవునికి ఆ దేవుని దగ్గరికి వచ్చి దేవుణ్ణి మరి హత్తుకోవాలి అనంటే పరలోక రాజ్యంలో ఉన్నటువంటి ఆ దేవుని నీవు మరి చేరుకోవాలి అనంటే నీవు మొట్టమొదటిగా ప్రార్థన జీవితాన్ని నీ జీవితంలో అలవరుచుకొని ముందుకు సాగే వ్యక్తిగా నీవు ఉండాలని ఇక్కడ దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా నీవు ఆ ప్రార్థించాలి, తర్వాత వాక్యమును ధ్యానిస్తూ ముందుకెళ్ళాలి. దేవుని వాక్య ప్రకారము నడుస్తూ, దేవుని ఆజ్ఞలను పాటిస్తూ, దేవుని యొక్క కట్టడలను, దేవుని యొక్క న్యాయ విధులను, దేవుని యొక్క మరి ఆ విధి విధి విధానాలను నీవు పాటిస్తూ దేవుని వాక్యాన్ని నీవు ధ్యానించేటటువంటి వ్యక్తిగా ఉండాలి అని దేవుడు తెలియచేస్తూ మరి దైవ దర్శనము కొరకు నీవు కనిపెట్టుకొని ఉండే వ్యక్తిగా నీవు ఉండాలని దేవుడు ఇక్కడ నీకు తెలియచేస్తూ ఉన్నాడు. అలాగే పరిశుద్ధాత్మ నింపుదల కలిగినటువంటి వ్యక్తిగా కూడా నీవు ఉండాలని ఇక్కడ దేవుడు నీతో తెలియచేస్తున్నటువంటి విషయాలు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు దేవుణ్ణి చేరుకోవాలని ఆశపడుతూ ఉన్నావా? దేవుణ్ణి మరి నీవు కలుసుకోవాలని ఆశపడుతూ ఉన్నావా? నీవు దేవుణ్ణి కలుసుకోవాలని ఆశపడుతూ ఉన్నట్లయితే నీవు నిన్ను నీవు ప్రత్యక్షించుకోవాలి, నిన్ను నీవు ప్రత్యక్షపరచుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలి. ఆ అడ్డు తెరను నీవు దాటుకొని వెళ్ళాలి అనంటే నీవు మరి ఒక ఆ దేవుడు ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభుల వారిని నీవు మరి చేరుకోవాలి అనంటే నీవు పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ నీవు ముందుకు వెళ్ళాలని నేను ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. నిజంగా ఈ యొక్క ఇరవై ఆరవ అధ్యాయములో దేవుని యొక్క మందిరము మనకు తెలియచేస్తున్నటువంటి విషయాలు ఏమనగా, మరి ఆయన మనల్ని మనము పరిశుద్ధపరుచుకొని ఆయన యొక్క వాక్యమును మరి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యొక్క ఆ వాక్యములో కొనసాగుతూ పరిశుద్ధ ఆత్మ నింపుదనలో మనము ముందుకెళుతూ దేవుని యొక్క దర్శనము చూసేటటువంటి వ్యక్తిగా మనము ఉంటూ మరి దేవుణ్ణి కలుసుకోవడానికి సిద్ధముగా ఉండాలని దేవుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. మరి నిజంగా దేవుని యొక్క మందిరము అనగా దేవుడు తయారు చేసి చేయించినటువంటి నిబంధన మందసము దేవుని మందిరములో ఉంచాలి అనంటే అది పరిశుద్ధముగా ఉండాలి, పరిశుద్ధముగా ఉండాలి. రెండు గదులుగా తయారు చేయాలి, దానికి ఒక పైకప్పు ఉండాలి, అది మేక వెంట్రుకలతో తయారు చేయాలి, అది మరి నకీషి పనిగా చిత్రకారుని పనివలే ఉండాలని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. అల్లిక పనిగా చేయాలని మాట్లాడుతూ ఉన్నాడు. ఆ యొక్క తెరలన్నీ కూడా ఒకదానికి ఒకటి అల్లుకొని ఉండాలి. దేవుని మనము హత్తుకొని ఉండాలి అనంటే ఆ యొక్క మరి మన జీవితం ఎలా ఉండాలంటే మరి దేవుడు కోరుకున్నట్లుగా మనల్ని మనం పరిశుద్ధపరుచుకొని పవిత్రపరుచుకొని దేవునికి మహిమ కలుగునట్లుగా మనం జీవించాలని ఈ యొక్క అధ్యాయం అంతా కూడా తెలియచేస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మోషేను మరి దేవుడు ఏర్పాటు చేసుకొని తను మాట్లాడినటువంటి మాటలు చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే ఆయన మరి ఇక్కడ కొన్ని విషయాలు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆ ఇరవై ఆరు పదిహేనులో అంటాడు, మరియు మందిరముకు మరి మందిరమునకు తుమ్మకర్రలతో నిలువు పలకలను చేయవలెను, పలక పొడుగు పది మూరలు, పలక వెడల్పు మూరెడున్నర ఉండవలెను, ప్రతి పలకలో ఒకదానినొకటి సరైన రెండు పూసులుండవలెను. అట్లు పది మరి పది మందిరపు పలకలన్నీ కూడా చేసి పెట్టవలెను. ఇరవై పలకలు కుడివైపు అనగా దక్షిణ దిక్కున మందిరమునకు పలకలను చేయవలెను. మరియు నొక్కొక్క పలక క్రింద దాని రెండు పూసులను రెండు దిమ్మెలను, ఆ ఇరవై పలకల కింద నలభై వెండి దిమ్మెలను చేయవలెను. మందిరము రెండవ ప్రక్కన అనగా ఉత్తరపు దిక్కున ఒక్కొక్క పలక కింద రెండు దిమ్మెలు, అరవది పలకలను, వాటి నలభై వెండి దిమ్మెలు ఉండవలెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మందిరము నాకు తుమ్మకర్రతో చేసి పలకలను కూడా చేయాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతీది కూడా తుమ్మకర్రతో చేయాలి. తుమ్మకర్ర మరి దేవుడు మరి ఒక నిదర్శనమైనటువంటి ఒక కర్రగా భావిస్తూ తుమ్మకర్రతో మరి దేవుడు తన ఆ నిబంధన మందసమును మందసము మోయటానికి కావలసినటువంటి ఆ యొక్క కర్రలను మరి వాటికి కావలసినటువంటి పలకలను తుమ్మకర్రతో దేవుడు తయారు చేయాలని మోషేతో మాట్లాడుతూ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తుమ్మకర్రతో చేయబడి బంగారు రేకు పొదిగిన నాలుగు స్తంభముల మీద దాన్ని వేయవలెను. దాని వంకులు బంగారం బంగారువి, వాటి దిమ్మెలు వెండివి. ఆ అడ్డతెరయు ఆ కొలుకుల క్రింద తగిలించి సాక్ష్యపు మందసము అడ్డతెర లోపలికి తేవలెను. ఆ అడ్డుతెర పరిశుద్ధ స్థలమునకు అతి పరిశుద్ధ స్థలమునకు వేరు చేయును. అతి పరిశుద్ధ స్థలములో సాక్ష్యపు మందసం మీద కరుణాపీఠమును ఉంచవలెను. అడ్డుతెర వెలుపల బల్లను, ఆ బల్ల ఎదుట దక్షిణపు వైపునున్న మందిరము యొక్క ఉత్తర దిక్కున దీపవృక్షమును ఉంచవలెను. మరియు నీల ధూమ్ర రక్తవర్ణము గల పేనిన సన్ననారతో చిత్రకారుని పని అయినటువంటి తెరను గుడారపు ద్వారమునకు చేయవలెను. ఆ తెరకు ఐదు స్తంభములు ఆ మరి తుమ్మకర్రతో చేసి వాటిని బంగారు రేకు పొదిగిన పొదిగింపవలెను. వాటి వంకులు బంగారువి, వాటి ఐదు ఇత్తడి దిమ్మెలు పోత పోయవలెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మరి బంగారమును అలాగే వెండిని మరి ఇలా మరి నీల నీలము నీల ధూమ్రము వర్ణము కలిగినటువంటి ఈ యొక్క ఆ కలర్స్ను కూడా దేవుడు మరి వాడుకుంటూ మా దేవుని మందిరమును ఎలా తయారు చేయాలో ఈ అధ్యాయములో క్షుణ్ణంగా దేవుడు మాట్లాడుతూ మనతో మరి చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా ఇజ్రాయేలు ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలుగా మనము భావించి వారు ఎలా మరి ముందుకు సాగాలో, ఎలా జీవించాలో, ఎలా మరి ముందుకెళ్లాలో దేవుడు మోషేను వాడుకొని మరి ఈ విషయాలన్నీ కూడా తెలియచేస్తున్నాడు. కనుక మనం పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి మనం చేరుకోవాలి అని అంటే అతి పరిశుద్ధమైనటువంటి స్థలానికి మనం వెళ్ళి ఆ దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క శాసనాలను, దేవుని యొక్క విధులను మనం పాటించాలి అని అంటే ఆ అడ్డుతెరను దాటుకొని, అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని మనము నమ్మి విశ్వసించి ఆయన మన కొరకు ఈ భూమి మీదకి వచ్చాడు, ఈ భూమి మీద మన కొరకు జన్మించాడు, మన కొరకు ఆయన కలువరి సిలువలో తన ప్రాణమును త్యాగం చేసి ఆయన ఖరీదైనటువంటి ప్రాణాన్ని పెట్టి పునరుద్ధానుడై తిరిగి లేచి మరలా రాబోతున్నాడని చెప్పి మరి మనం నమ్మాలని ప్రభు పేరిట మనవి చేస్తూ మరి ఈ మాటలన్నీ కూడా దేవుడు మనల్ని ఉద్దేశించి పలికినటువంటి మాటలుగా భావించి మరి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి ప్రతి మాటను మనము క్షుణ్ణంగా ధ్యానం చేసుకుని ఈ విషయాలన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుని ఆ ప్రకారంగా నడవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. వాక్యాన్ని ప్రతిదినము ధ్యానిస్తూ ఆయన యొక్క వాక్యములో మనం కొనసాగుతూ ముందుకు వెళ్ళాలని, అలాగే దేవుని యొక్క ముఖ దర్శనమును చూస్తూ ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మనము పొందుకోవాలని, ఈ నాలుగు విషయాల కొరకు మనము ముందుకు కొనసాగాలని చెప్పి ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ నా కొద్దిగా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.